ఇంటి దగ్గరికి పిల్లలను రప్పించి అక్షరాస్యత శాతం పెంచే కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛందంగా మోటివేట్ చేస్తున్న నాగేంద్ర సార్ గారు.
సరే, చూడండి, మీకోసం ఈ విధంగా, అంటే ఊర్లోని పిల్లల కోసం ఈ విధంగా తపన పడుతున్నటువంటి వన్నూరు స్వామి సార్కి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి sir.
Thank you sir.
ఎందుకంటే ఇలా ఆలోచించే వాళ్ళు ఊరిలో చాలా తక్కువ మంది ఉంటారు, సరేనా? కాబట్టి మీకు వచ్చినటువంటి అవకాశం చాలా చాలా మంచిది. ఇప్పుడు ఈ సార్ వాళ్ళనే చూడండి, ఇంతకుముందు ఎన్ని కష్టాలు పడ్డారో ఆ కష్టాలు ఎవరు చూడరు, అర్థమవుతుందా? మనం పడే కష్టాలు ఎవరు చూడరు. ఏదైనా మనం సాధించినటువంటి విజయం తర్వాతే మనకు గౌరవం వస్తుంది. కాబట్టి ఆ విజయం వచ్చేంత వరకు కూడా పోరాడాలి. పోరాడతారు కదా? పోరాడతారా లేదా? సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక చిన్న కథ చెప్తా, వింటారా? వింటారా? సరే. ఒకానొక ఊరిలో ఎలుగుబంటి, నక్క, ఏమి రెండు మంచి స్నేహితులు. అయితే ఆ అడవిలో నివసిస్తూ నివసిస్తూ అవి అక్కడ నివసించడం వాటికి బోర్ కొట్టేసింది. అలా బయటకు వచ్చాయి. బయటకు వచ్చిన తర్వాత వాటికి ఏదో ఒక పని చేసుకొని బతకాలనుకున్నాయి. అనుకున్న తర్వాత వచ్చి ఏం పని చేద్దాం అని అనుకున్నాయి. అలా అనుకున్న తర్వాత అవి బయటకు వచ్చి ఏదైనా వ్యవసాయం చేద్దామా అని అనుకున్నాయంట. రెండు ఏమి, ఏం పని చేద్దాం అనుకున్నాయి? సరే, వ్యవసాయం చేద్దాము అనుకున్నాయి. సరే, వ్యవసాయం చేయాలంటే మనకు ఒక భూమి కావాలి కదా అనుకున్నాయి. అనుకున్న తర్వాత అలా వచ్చాయి, ఏదో కొద్దిగా ప్లేస్ కనిపించింది. ఆ ప్లేస్లో ఉన్నటువంటి గడ్డి, రాళ్ళు అన్నీ ఏరేసుకొని ఒక చిన్న అది చదును చేస్తుంటాయి. మన పొలాల్లో చూస్తుంటాం కదా, మన నాన్నోళ్ళు మన అమ్మోళ్ళు ఎలా కష్టపడతారో చూసామా లేదా? ఆ విధంగానే అవి కష్టపడి ఒక పొలాన్ని తయారు చేసుకున్నాయి. తయారు చేసుకున్న తర్వాత కష్టపడి ఎలాగో అలా ఒక చిన్న పంట వేసుకున్నాయి. వేరుశనగ పంట వేసుకున్నాయి. ఏం పంట వేసుకున్నాయి? వేరుశనగ పంట వేసుకున్నాయి. అలా వేసుకున్న తర్వాత రెండు మాట్లాడుకొని వచ్చిన పంటలో నీకు సగం నాకు సగం అని చెప్పి మాట్లాడేసుకున్నాయి. ఇందులో తెలివైనటువంటి జంతువు ఏది? నక్క కదా. అలాగే ఏమనిందంటే, నక్క తెలివైనది కాబట్టి దీంట్లో ఏదైనా కోరుకుంటే, ఏమి, ఏది కోరుకుంటే నేను అది కోరుకోవాలని చెప్పి ఎలుగుబంటి అనుకుంది. సరేనా? ఏమనుకుంది ఎలుగుబంటి? నక్క ఏది కోరుకుంటే అది నేను కోరుకోవాలనుకుంది. నక్క తెలివిగా ఆలోచించి నేను కోరుకునేదే ఎలుగుబంటి కోరుకుంటుంది అనే ఉద్దేశంతో తెలివిగా ఆ శనగ పంట ఉంటుంది కదా, శనగకాయలు చూసాం కదా మనం, ఆ వేరుశనగ పైన మనకి పనికి వస్తుందా తినడానికి?
వేరుశనగ పంట ఉంది కదా, ఆ శనక్కాయలు మాత్రమే కదా మనం తినేది, అదే కదా ఎక్కువ రేటు పోయేది కూడా. తెలివిగా ఏమనుకుంది అనిందంటే, నేను పైన తీసుకుంటాను, నువ్వు కింది తీసుకో అనింది. లేదు లేదు, నాకేదో తిరకాసు పెట్టింది కాబట్టి నేనేం చేయాలా, నేనే పైన తగ్గుదాం, మీరు కింది తీసుకుందాం, నువ్వే కింది తీసుకో, నేను పైన తీసుకుంటానని. సరేలే అని చెప్పేసి ఒప్పందం ప్రకారం తీసుకున్న తర్వాత అవి ఇంకా వ్యాపారానికి అమ్మాలి కదా. ఒక ఏనుగు అనే వ్యాపారి అలా వెళ్తూ ఉంటే ఆ వ్యాపారికి ఇలా అనిందంట, ఓ ఏనుగు వ్యాపారి ఇక్కడ నా దగ్గర చాలా ఉంది, చాలా సంపాదించాను, నా సరుకు వచ్చి కొనుక్కోనంటే ఏది చూపించు అని చెప్పి చూస్తే అక్కడ ఏముంది, ఉత్త ఆ గడ్డి ఉంటుంది చూసారా, ఆ గడ్డి అంతా ఉందంట. మిగిలిన సరుకు అంతా అసలైన సరుకు ఎవరి దగ్గర ఉంది? నక్క దగ్గర ఉంది. ఆ నక్క మోసం చేసిందని తెలుసుకొని అలా వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళా తన తప్పు తెలుసుకొని వద్దొద్దు, దీంట్లోనే మనం సగం సగం తీసుకుందాంలే అని అనుకుంది. ఇక్కడ వరకు కథ బాగానే ఉంది. ఇక్కడ నుంచి చూద్దాం అసలైన కథ. సరే, ఆ డబ్బులు అమ్మారు కదా, అది అమ్మిన తర్వాత కొద్దిగా బోల్డు డబ్బు వచ్చింది ఇద్దరికి. వచ్చిన తర్వాత ఆ డబ్బులు ఏం చేయాలో వాళ్ళకి తెలియదు. ఏమి ఆ డబ్బులు ఏం చేయాలో ఆ రెండింటికి తెలియదు. ఏం చేద్దాం అనుకున్నాయి. అనుకున్నప్పుడు సరే ఒక హోటల్ పెట్టుకుందాం అన్నారు. ఏమనింది? నక్క వచ్చేసి ఒక హోటల్ పెట్టుకుందాము అనింది. అప్పుడు మనకు హోటల్ పెడతాం, సరే హోటల్ పెట్టాలంటే ఏం కావాలా? ముందు డబ్బు ఉంది, డబ్బుతో పాటు ఏముండాలా? చదువు ఉండాలి. ఏముండాలి? చదువు ఉండాలి. ఆ చదువు లేకోకుంటే మనం లెక్కల్లో ఏమైనా తిరకాసు వచ్చే అవకాశం ఉంది, మనల్ని ఎవరైనా మోసం చేసే అవకాశం ఉంది కదా అని అంటుంది ఎలుగుబంటి. సరే చదువుదే కదా, ఏముంది, నేను నేర్చుకొని వస్తాను అని చెప్పి నక్క అంటుంది. సరేలే అని చెప్పేసి ఎలాగోలా రెండు కలిపి ఒక హోటల్ని పెడతాయి. ఏం హోటల్ పెడతాయి? ఒక హోటల్ని పెడతాయి. హోటల్ని పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యాపారం అంతా కూడా ఎలుగుబంటే చూసుకునేది. ఎవరు చూసుకునే వాళ్ళు? ఇంకా మిగిలిపోయింది ఎవరు? నక్క కదా. ఆ నక్కని చదివించడం కోసం అని చెప్పి ఎలుగుబంటి ఎంతో కష్టపడేది, రోజంతా కష్టపడేది. ఎవరు కష్టపడేవాళ్ళు? ఎలుగుబంటి చాలా కష్టపడి తనకి రెండు రొట్టెలు చేపించి, రెండు ఉంటాయి కదా హోటల్లో, ఆ హోటల్లో రెండు రొట్టెలు చేయించి నువ్వు తీసుకొని వెళ్ళి చదువుకొని రాపో అని చెప్పి పంపించేసింది. ఎవరిని? నక్కను పంపించేసింది. ఆ నక్క చదువుకోవాలి చదువుకోవాలని చెప్పేసి బడి బాట పట్టింది. ఎక్కడ పట్టింది? బడి బాట. వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక కుందేలు అడ్డం వచ్చింది. ఏ నక్కబావా నక్కబావా ఎక్కడికి బయలుదేరావు అని అడిగింది. చదువుకోవడం కోసం అన్నారు. ఏమైంది?
చదువుకోవడం కోసం అని. ఆ చదువే కదా, ఇటురా నేను చెప్తా అని అంటుంది. ఓహో, కుందేలు బావకు చదువు బాగా తెలిసినట్టుంది, నేను పోయి చదువు నేర్చుకుందామని చెప్పేసి కుందేలు దగ్గరికి వెళ్తుంది. అయితే నువ్వు చదువుకోవడం కోసం వచ్చావు కదా, నాకేం తీసుకొని వచ్చావు అని చెప్పి కుందేలు అడుగుతుంది. అడిగితే తాను తెచ్చినటువంటి రొట్టెల్లోనే రెండు తెచ్చింది కదా రొట్టెలు, ఆ రెండు రొట్టెలు ఎవరికి ఇచ్చింది? కుందేలుకి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఆ కుందేలు చిన్నగా తింటుంది దాన్ని. అలా తిన్న తర్వాత ఒక ప్రశ్న అడుగుతుంది నక్క, ఏమి కుందేలు బావ, నేను ఇచ్చినటువంటి రొట్టె నీకు నిండిందా, నీ కడుపు నిండిందా అని అడుగుతుంది. అడిగితే ఓ ఎస్ అంటుంది. ఏమంటుంది? ఎస్ అంటుంది. ఏమనింది? ఆ ఎస్ అనే పదాన్ని పట్టుకొని ఇదేనేమో చదువు అని చెప్పేసి నక్క ఎస్ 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 అనుకుంటా తన ఇంటికి వచ్చింది. ఎక్కడికి? ఎలుగుబంటి ఉన్నటువంటి హోటల్ దగ్గరికి వచ్చిందంట. ఏ పదం నేర్చుకుంది? ఏ పదం నేర్చుకుంది? ఎస్ అనే పదం. అబ్బా, ఆ పదాన్ని చూసి ఎలుగుబంటి చాలా సంతోషపడింది. ఏమి? చాలా సంతోషం. అబ్బా, నా ఫ్రెండ్ ఎంత చదువు నేర్చుకొని వచ్చింది ఒక రోజుకే కదా అని చాలా సంబరపడిపోయింది. మళ్ళీ మరుసటి రోజు 4 రొట్టెలు చేసి పంపించింది. పంపిస్తే అలా పోతూ పోతూ ఒక తోడేలు అడ్డం వచ్చింది. తోడేలు అడ్డం వస్తే మరుసటి రోజు లాగే ఒక ప్రశ్న, ఏమని? ఎక్కడికి వెళ్తున్నావు అని ఒక చిన్న ప్రశ్న. తర్వాత చదువు కోసం అని చెప్పేసి నక్క సమాధానం చెప్పింది. అలా చెప్పిన తర్వాత అవి మళ్ళా అదే ప్రశ్న సంభాషణ జరిగింది. జరిగిన తర్వాత ఆ రొట్టెలు ఎవరికి ఇచ్చింది? తోడేలికి ఇచ్చింది. తోడేలు పెద్దది కదా, ఆ 4 రొట్టెలు సరిపోతాయా? సరిపోతాయా? సరిపోవు. కాబట్టి ఏమని అది? ఏం నా తోడేలు బావా, అది నీకు ఈ 4 రొట్టెలు సరిపోయాయా అంటే నో అని. ఏమనింది? నో అని. తర్వాత ఏం జరిగిందంటే నక్క ఎన్ని పదాలు నేర్చుకుంది ఇప్పుడు? 2 పదాలు నేర్చుకుంది. ఏమేం పదాలు? Yes, no. ఏమి? ఎస్. అదే అనుకుంటూ ఇంటి బాట పట్టింది. మళ్ళీ మన మాదిరే మనం స్కూల్లో 2-3 పదాలు నేర్చుకొని వస్తూ ఉంటాం కదా, కదా నేర్చుకొని వస్తామా లేదా? అలా పరిగెత్తి వస్తూ ఉంది. ఆహా, నక్కబావ ఎంత నా స్నేహితుడు ఎంత తెలివైనవాడు, రోజు రోజుకి ఎంత ఇంప్రూవ్మెంట్ అవుతున్నాడు చూడు, ఎస్ నో ఎంత పదాలు నేర్చుకొని వచ్చాడని చెప్పి మరుసటి రోజు 6 రొట్టెలు చేసి పంపించింది. అలా వెళ్తూ వెళ్తూ ఒక ఎలుగుబంటి పంపించింది కదా, అలా వెళ్తూ వెళ్తూ ఉంటే నక్క తర్వాత ఏదో ఒక జంతువు వచ్చి అది సేమ్ ప్రశ్న వేసింది. అలా వేసినప్పుడు అది అదే ప్రశ్న మళ్ళీ అదే సమాధానం తిరిగి రొట్టెలు ఇవ్వడం. ఇచ్చిన తర్వాత ఈ రోజు నీకు ఈ రొట్టెలు సరిపోయాయంటే ఆల్ రైట్ అంటుంది. ఏమి? ఆల్ రైట్ అంటే ఏమి? సరే అని అర్థం వస్తుంది కదా, ఆ విధంగా సరేలే అని ఆల్ రైట్ అంటే ఎస్. ఇప్పుడు నాకు ఎన్ని పదాలు నేర్చుకుంది? 3. ఏమి? 3. Yes, no, all right. ఏమి?
All right కదా. ఈ విధంగా మూడు పదాలు నేర్చుకొని తన ఇంటికి రాగానే, ఆహా నా స్నేహితుడు మంచి మంచి చదువు చదువుకొని వచ్చింది, ఇక చాలు చదువు ఇక్కడే పెట్టేద్దాం, నేర్చుకున్న చదువు చాలు, ఇక వ్యాపారం చేయొచ్చు అని చెప్పేసి ఎలుగుబంటి సూచన ఇచ్చింది. ఎవరికి? నక్కకి. సరేలే అని చెప్పేసి ఇంకో హోటల్ రన్ అవుతుంది. హోటల్ స్టార్ట్ చేశారు, రన్ అవుతుంది. ఒకరోజు సింహం అనే ఎస్ఐ అక్కడికి వాళ్ళ హోటల్కి భోజనానికి వచ్చారు. భోజనానికి వచ్చి చేతులు కడుక్కొని తన చేతికున్నటువంటి వాచ్ అక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత భోజనం చేసుకున్నాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత సరేనా, అక్కడ స్టేషన్ ఉంటుంది కదా, ఆ స్టేషన్కి వెళ్ళి టైం చూసుకుందామని చెప్పేసి ఇలా చేయాలంటే వాచ్ ఉందా? లేదు కదా. అలా ఉన్నటువంటి సమయంలో తన అసిస్టెంట్ అయినటువంటి ఎలుకను ఆ వాచ్ని నేను ఆ హోటల్లో మర్చిపోయి వచ్చాను, తీసుకొని రాపో అని చెప్పి పంపించారంట. అలా పంపిస్తే అక్కడ ఉన్నటువంటి ఎలుక అసిస్టెంట్ తొందర తొందరగా హోటల్కి వెళ్ళి, అక్కడ నక్క చదువుకుంది కదా బాగా, మన మాదిరి చదువుకుందా లేదా? నక్క దగ్గరికి వెళ్ళి, ఏయ్ మా ఎస్ఐ గారు వాచ్ మర్చిపోయారంట, నిజమేనా, ఎక్కడుంది చెప్పు, ఉందా అంటే ఏమనింది అది? తను నేర్చుకుంది కదా చదువు, మొదటి అక్షరం ఏది? మొదటి పదము ఎస్. ఏమనింది? వాళ్ళ ఎస్ఐ గారి వాచ్ ఉందంటే నక్కేమనింది? ఎస్. అంటే ఏమనింది? ఉందని అర్థం కదా. అయితే ఇవ్వు అని అడిగింది. ఏమనింది? ఇవ్వు అని చెప్పేసి ఎలుక అడిగితే అప్పుడు ఏమనింది? రెండో పదము నో. నో అంటే ఏమి? నేను లేదు లేదా ఇవ్వను అని చూడండి, ఇవ్వను అనింది. ఏ అంటే ఉంది కానీ ఇవ్వవు. అయితే మా ఎస్ఐ గారికి చెప్తానంటే ఆల్ రైట్ అనింది. అంటే సరే చెప్పుకోపో అన్నట్లు మాట్లాడింది కదా. మాట్లాడితే అప్పుడు అదే విషయాన్ని తీసుకొని పోయి సింహానికి విషయం చెప్పింది ఎలుక అనే అసిస్టెంట్. చెబితే ఓహో ఇలా ఉన్నారా వీళ్ళు అని చెప్పేసి వాళ్ళని పిలుచుకొని పోయి బాగా దంచేసి, ఏమిరా ఇంత కొవ్వు పట్టినారా మీరు అని చెప్పేసి వాంచేసి తిరిగి బయటికి పంపించేశారు. ఒరే ఎస్ నో ఆల్ రైట్ అనే విషయం మనకు కొంప కూల్చింది రో అనుకొని బాధపడుకుంటూ తిరిగి వాళ్ళు అడవిలోకే వెళ్ళిపోయారు. అంటే నేను ఈ కథ ఎందుకు చెప్పానంటే, ఎందుకు చెప్పానని చెప్పండి? మనం బడికి వెళ్ళినప్పుడు అర్థం పర్థం లేని చదువులు చదువుకుంటే అవి ఎంత చదివినా వ్యర్థమే, అంతే కదా. ఇంకా ఇప్పుడు ఎలుగుబంటి హోటల్లో ఉంటూ ఎన్నో పనులు చేస్తూ తన ఫ్రెండ్ చదువుకోవడానికి ఎంతో సహాయం చేసింది కదా. అలాగే మనం బడికి వెళ్ళినప్పుడు కూడా మన కోసం అమ్మా నాన్నలు ఇంటి దగ్గర అదే విధంగా కష్టపడతారు, అదే విధంగా ఆలోచిస్తారు. అర్థమైందా? కాబట్టి మనం ఉత్తుత్తి చదువులు చదివితే సరిపోతుందా?
సరిపోతుందా? లేదు కదా. కాబట్టి ఏదైనా విషయము తెలుసుకొనే మనము బడి నుంచి మనం బడికి వెళ్ళిన దానికి మనం ఏదైనా విషయాన్ని తెలుసుకునే, అది కూడా క్షుణ్ణంగా అంటే పూర్తిగా తెలుసుకునే రావాలి. కానీ అరాకొర చదువులు మనము చదువుకోకూడదు. ఇంతకుముందు కూడా సార్ కూడా చెప్పాడు బాగా, బాలు సార్ కూడా, ఏదైనా విషయం ఏదైనా కానీ ఒక విషయం చెప్పినప్పుడు ఆ విషయం మీదే మనం కట్టుబడి ఉండాలన్నప్పుడే ఇటువంటివి బాగా జరుగుతాయి. అర్థమవుతుందా? ఎప్పుడైనా కానీ ఒకే విషయం మీదే మనం ఉండాలి. అప్పుడు పరి పరి విధాలుగా మనకు చాలా చాలా సార్లు పక్కకు వెళ్తూ ఉంటాం. అలా ఎప్పుడు కూడా జరగకూడదు. సరేనా? బాగా చదువుకుంటారు కదా? సంతోషం.
Thank you sir. చూడండి, అసలు సార్ వాళ్ళకి టైం లేదు, వేరే పనిలో ఉన్నారు. ఆ పనిలో ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళవలసింది, కానీ వాళ్ళు చేసే వృత్తి పట్ల వాళ్ళు మీ యొక్క బాగోగుల కోసము వాళ్ళు ఏం చేసినారు తెలిసిన, వాళ్ళ పనులను వాళ్ళ టైంను మర్చిపోయి మీకు కేటాయిస్తున్నారు. చూడండి, అటువంటి సందేశం మీకు వినాలంటే మీకు ఎంతో అదృష్టం. వాటిని కనుక మీరు జీర్ణం చేసుకుని దాని నుంచి నడిస్తే ఖచ్చితంగా బాగుపడతారు.